ఇంకో విషయం ఏంటంటే నిన్నేమో బ్యాంకు లోన్ డిపార్ట్మెంట్ నుంచి అయితే ఒక ఫోన్ వచ్చిందండి నాకు, ఒక బ్యాంక్ నుంచి. అయితే వాళ్ళు అన్నారు, సార్ మీ అకౌంట్ నుంచి ఆఫర్ ఉంది, లోన్ ఆఫర్ తీసుకుంటారంటే, సరే మేడం నేను బ్రాంచ్కి వెళ్ళి కలుసుకుంటాను అని చెప్పాను. అయితే బ్రాంచ్ లొకేషన్ చెప్పండి, మేము అక్కడ కాంటాక్ట్ చేస్తామని చెప్పారు. అయితే నేను తిరిగి అడిగాను, ఏంటంటే మీకు బ్రాంచ్ లొకేషన్ డీటెయిల్స్ తెలియకుండా మీరు ఎలా కాల్ చేస్తారంటే, మేము లోన్ డిపార్ట్మెంట్ అండి, మాకు డీటెయిల్స్ ఫోన్ నెంబర్ మాత్రమే మా దగ్గర ఉంటుంది అంటున్నారు. సో ఫోన్ నెంబర్ ఎవరైనా అన్నోన్ పర్సన్స్కి ఇచ్చినప్పుడు జాగ్రత్త అండి, ఇలాంటి ఫోన్స్ అనేవి వస్తూ ఉంటాయి, ఓకేనా. అయితే నేను మళ్ళీ అడిగాను, డీటెయిల్స్ ఏవి లేకుండా ఎలా కాల్ చేస్తారండి డైరెక్ట్గా కస్టమర్కి అంటే, సరే సార్ మీరు బ్రాంచ్కే వెళ్ళండి, మళ్ళా కోపంగా మాట్లాడి సరే సార్ గో టు బ్రాంచ్ అని ఇంగ్లీష్లో మాట్లాడి పెట్టేశారు ఫోను. అలాంటి ఫోన్లో ఫోన్లో ఫోన్లు వస్తే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్. అంటే బ్యాంకు నుంచి ఎటువంటి ప్రాబ్లం అయినా బ్రాంచ్కి వెళ్ళి కలుసుకోండి. వాళ్ళ నాకు ఫోన్ చేసే వాళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర ఏమో డీటెయిల్స్ లేవు, ఓకేనా, డీటెయిల్స్ అనేది లేవు, కాల్ చేసేస్తున్నారు. కాల్ చేసేసి లోన్ లోన్ కావాలంటే మాకు ఏంటంటారంటే బ్యాంక్ యాప్ ఓపెన్ చేయండి, మేము చేసుకుంటాము లోను, మీ అకౌంట్లో పడేటట్టు చూసుకుంటామని చెప్తున్నారు. సో ఈ విషయాలు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలాంటి మోసాలు తరచూ జరుగుతుంటాయి, ఎక్కువగా అవుతున్నాయి.